జై భీమ్, జై భారత్. సోదరులారా, పిఠాపురం నియోజకవర్గంలో మల్లం అనే గ్రామంలో దళిత బహిష్కరణ. మరి ఇది పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎదిగిన సొంత నియోజకవర్గం. మరి అలాంటి నియోజకవర్గంలో మరి పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గులైన కాపు కులస్తులు ఒక మాల కులస్తులు మాల కులస్తుల్ని దళితుల్ని గ్రామ బహిష్కరణ చేశారు. ఒక్కసారి చూడండి ఈ వీడియో సోదరులారా. మరి ఊర్లో ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కరెంటు పనులని, ప్లంబర్ పనులని, టైల్స్ వర్క్లని, ఇంట్లో డ్రైవర్ కానీ ఆ వాచ్మెన్ కానీ చేసుకుని బతికే ఎక్కువ ఊర్లో ఎక్కడైనా సరే ఈ అన్ని అన్ని వర్గాలు కలిసి చేసుకునే వర్క్లు. ఒక కాపులు ఒక కాపు సామాజిక వర్గమైన ఒక ఇంట్లోకి ఒక ఎస్సీ మాల కుర్రోడు కరెంట్ వర్క్ చేయడానికి వెళ్ళిండు. మరి కరెంట్ వర్క్ చేయడానికి వెళ్తే అక్కడ యాక్సిడెంట్లుగా జరిగింది. ఇది ఎవరో ఆ కాపు సామాజిక వర్గం చంపింది కాదు, ఈ ఈయన కావాలని చనిపోయింది కాదు. యాక్సిడెంట్లుగా కరెంట్ షాక్ కొట్టి ఆయన వర్క్ చేస్తుండగా కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. చనిపోతే ఈ గ్రామస్తులందరూ ఏం చేశారంటే, మీకు నేను ఏదో న్యాయం చేస్తాం, మీరు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి అంటే వీళ్ళు న్యాయం వాళ్ళు జరగలేదు. వీళ్ళ వల్ల న్యాయం జరగకపోతే వీళ్ళు ఏం చేశారంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ ధర్నాలు చేసి రెండు లక్షల వరకు డిమాండ్ చేశారు. వీళ్ళు రెండు లక్షలకే డిమాండ్ చేసినందుకు, రెండు లక్షలు తీసుకున్నందుకు ఈ కాపు సామాజిక వర్గం అంతా కూడా ఒక మాల సామాజిక వర్గాన్ని వెలివేశారన్నాయి, గ్రామ బహిష్కరణ చేశారన్నాయి. అక్కడ టిఫిన్ అవ్వట్లేదు, సరుకులు కొనడానికి లేదు, నూనె కొనడానికి లేదు, ఉప్పులు కొనడానికి లేదు. మరి ఎందుకంటే ఇక్కడ ఈ ఏ గ్రామం చూసుకున్నా సరే ఆంధ్ర తెలంగాణ కాదు మన భారతదేశంలో అగ్రవర్ణాలదే పై చేయి ఉంటుంది. ఎలాగంటే కిరాణా కొట్లాలి, షాపింగ్ లాలి, బట్టల షాపులాలి, చెప్పుల షాపులాలి, మొత్తం భారీ రేంజ్లో మెయింటెనెన్స్ లాలి ఉంటాయి కదా. మరి వీళ్ళు ఏంటంటే ఎక్కువ కార్మికులుగా శ్యామ శ్యామ శ్రామికులుగా పనిచేసి బతికేటోళ్ళే కాబట్టి మరి వీళ్ళ పరిస్థితి చూడండి. ఈ గ్రామం బహిష్కరణ చేస్తాడు, ఒక ఇడ్లీలో పోతే, టిఫిన్ పోతే, బియ్యం కొనుక్కోవడానికి, నూనె కొనుక్కోవడానికి పోకపోతే మరి వీళ్ళందరూ ఏమైపోవాలి? మరి అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన ధర్మం అని చెప్పేసి అదే అని చెప్పేసి ఇది అని అన్నారు. కానీ ఈ దళితులు ఈ అంటరానితనం ఈ పోగొడతానికి మరి అధికారంలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడి పక్కన కూర్చునే స్థాయి మీకు ఉంది కదా. మరి ఈ కుల వ్యవస్థను పోగొట్టే స్థితి అని చేస్తారు. ఎందుకంటే సనాతన ధర్మం అది ఇది అని చెప్పేసి చాలా స్పీడ్గా మాట్లాడుతున్నారు సార్ మీరు. ఎందుకంటే ఇప్పుడు సనాతన ధర్మం కాపాడాలంటే ఇలాగే అణిచివేతలకి, కుల బహిష్కరణలకి, గ్రామ బహిష్కరణలకి అవుతుంటే వీళ్ళు మరి మతం మారి వేరే మతానికి వెళ్ళే ఆస్కారం ఉంటుంది కదండి పవన్ కళ్యాణ్ గారు. మీ సొంత నియోజకవర్గం, మీకు ప్రైమ్ మినిస్టర్ పక్కన కూర్చునే, మోదీ గారి పక్కన కూర్చునే స్థాయి మీకు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ చనిపోయిన వ్యక్తి ఒక మాల సామాజిక వర్గం కాబట్టి సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఆ సర్టిఫికేట్ మీద కొంచెం ఏదన్నా డబ్బులు వస్తాయని ఆ పేద వర్గానికి ఆశపడి వాళ్ళు రెండు లక్షలు డిమాండ్ చేయడం అది ఆ వ్యక్తి ఇంట్లో పనిచేస్తుంటే ఆ వ్యక్తి స్థాయి స్థాయి ఎంత అని తెలుసుకోకుండా డిమాండ్ చేయడం, అది డిమాండ్ చేయడంలో మీకు ఆగ్రహం ఆగ్రహం తెప్పించడం అది నేరం అయితే కనుక పవన్ కళ్యాణ్ గారు మీరు మరి ఆ సామాజిక వర్గానికి న్యాయం చేసేలా మరి రాబోయే రోజుల్లో ఇలాంటి గొడవలు జరగకుండా సమ సమాజం, సమానత్వం, స్వేచ్ఛ గురించి మీరు ఏదన్నా పూసుకుంటారా? మరి మీ చేతిలో స్టేట్ గవర్నమెంట్ కాదు కదా, స్టే మొత్తం ప్రైమ్ మినిస్టర్ కూడా మీ చేతిలో ఉన్నారు. మీరు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. మీరు ఈ ఇలాంటి ఘర్షణలు జరగకుండా, కుల బహిష్కరణలు, మత బహిష్కరణలు జరగకుండా అంతా సమానత్వంగా మీ జిల్లాలో మీకు ఒక ప్రశ్న కింద మారింది ఇది. దీన్ని మీరు ఏం తెలుపుతారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు? మీ మీద అపారమైన గౌరవ గౌరవంతో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని ఓట్లేసి గెలిపించుకున్నారు. ఇలాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నరేంద్ర మోదీ గారు మతాలు మారుతున్నారు, సనాతన ధర్మం అంటున్నారు. మరి దీని పట్ల అంబేద్కర్ పట్ల అంబేద్కర్ జయంతికి దండలేస్తారు. మరి దళితులకి ఏం న్యాయం చేస్తారో మీ చేతుల్లో ఉంది. జై భీమ్, జై భారత్.